అంటే ఒక 10-15 సంవత్సరాల నుంచి సినిమా ఫీల్డ్లో యాక్ట్ చేసిన ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఉంటాడే, అలా చేశాడు అబ్బాయి ఫస్ట్ టేక్లోనే.
అవును. హ్మ్.
వచ్చేసి వచ్చి ఎరా సుబ్బిగా అనగానే బుల్లిరాజు భయపడుతూ,
ఒక టేక్‌లో చేసేసారండి బాబు? హ్మ్.
అంటే బెటర్మెంట్ కోసం సారు మళ్ళీ ఇంకోటి ఇంకోటి తీసుకోవచ్చు కానీ బట్ ఆ అబ్బాయి సింగిల్ టేకే చెప్పేశాడు, బాగా బ్రహ్మాండంగా బాగా చెప్పేశాడు.
ఓకే. ఓకే. ఇచ్చిన డైలాగులు ఇచ్చినట్టు చెప్పేసాడు. హ్మ్. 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 హ్మ్.
అది అట్లా
మీరు కూడా అందరూను ఒకే సింక్‌లో డాన్స్ చేశారు.
అవును. అంటే అదే అంటే సార్ 9 నుంచి బ్రేక్ దాకా అదే టైం 4 అవర్స్ అండి.
అది మ్యాచ్ చేయడం చాలా కష్టం అసలది. ఆహా! ఓకే.
ఆ ఒక్క బిట్ కోసం ప్రాక్టీస్ చేశారు, చేయించారు బాగా. డైరెక్టర్ గారు కంపోజ్ చేసి ప్రాక్టీస్ చేయించారు.
అందుకే అంత హిట్ అయింది ఆ సీన్ అసల.
అవును. ఇదే కాదండి, ఆయన నేను ప్రతిదీ గమనించాను.
హ్మ్.
సారు ప్రతిదీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఆలోచిస్తారు ఆయన.
ఓకే.
అలాగే సార్ ఆయన ఒక ఇది పక్కగా చెప్పాలండి, మా సర్పంచ్ క్యారెక్టర్కి ఆయన డైలాగ్ చెప్తూ, అంటే అక్కడ బలగ మురళీధర్ గారు ఉంటారు, ఈయన మా పక్కన ఉంటాడు కదా, ఈయన ఇట్లా పక్కకు తిరిగి ఇంటి పెద్దగా మీకు సలహా,
హ్మ్. హ్మ్.